నా పేరు నారాయణ నారాయణస్వామి రాష్ట్ర విభిన్న ప్రతిభావంతుల మరియు కార్పొ వయోవృద్ధుల కార్పొరేషన్ చైర్మన్ రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతుల సోదరి సోదరి మనులందరికీ నాకు నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా గత వారం పది రోజుల నుంచి ఈ వైసీపీ ప్రభుత్వం వైసీపీ నేతలు వైసీపీ మీడియా చేస్తున్నటువంటి అసత్య ఆరోపణ వలన రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ ఆందోళన చెందుతున్నారు ఈ అసత్య ఆరోపణలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులంతా గమనించాలని కోరుకుంటున్నాను ఇవాళ ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడైనా దివ్యాంగుల పట్ల ప్రేమ చూపించాడా అని తెలియజేస్తున్నాం గతంలో ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడైనా రిజర్వేషన్లైనా ఉద్యోగ ఉపాధి అవకాశాలైనా చూపించాడా అని తెలియజేస్తున్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరులంతా గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని అయితేనేమి గమనిస్తున్నారని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా ఇవాళ రాష్ట్రం లోటు బడ్జెట్ ఉన్నా చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎలక్షన్ల ముందు చెప్పినటువంటి ఎలక్షన్ల ముందు చెప్పినటువంటి ప్రకారం గత ప్రభుత్వం అధికారంలోకి రాగానే సాధారణ పింఛన్ను మూడు వేల నుంచి నాలుగు వేలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని మన చంద్రబాబు నాయుడు గారు అది తెలియజేస్తున్నాం అంతేకాకుండా దివ్యాంగుల కోసం మూడు వేలు ఉన్నటువంటి పింఛన్ను ఆరు వేలు చేసినది కూటమి ప్రభుత్వం అంతా రాష్ట్రంలో ఉంటా దివ్యాంగులంతా తెలుసుకోవాలని తెలియజేస్తున్నా అంతేకాకుండా పూర్తిగా మంచానికి పరిమితమైన దివ్యాంగుల కోసం ఐదు వేలు ఉన్నటువంటి పింఛన్ను పదహైదు వేలు చేసినది కూటమి ప్రభుత్వం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరూ తెలుసుకోవాలా అంతేకాకుండా ఇవాళ దీర్ఘకాలిక వ్యాధి గాను ఐదు వేలు ఉన్నటువంటి పింఛన్ను పదివేలు చేసింది కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అని తెలియజేస్తున్నాం ఇవాళ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈరోజు విభిన్న ప్రతిభావంతుల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం ఎంతగానో చేస్తుంది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వికలాంగుల కార్పొరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వికలాంగుల పక్షాన పనిచేసినటువంటి నాయకుడు కూటమి ప్రభుత్వం తెలియజేస్తున్నాం అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంత సోదరి సోదరి మనల్ని గుర్తించుకోవాలా రాష్ట్రంలో వైఎస్ ప్రభుత్వ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దివ్యాంగుల పట్ల అసత్యారోపణలు చేస్తున్నారు గత మూడు రోజుల ముందు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఒక చేయలేదు నా పింఛన్ రద్దు చేశారని ఫేక్ మీడియా ద్వారా ప్రచారం చేశారు అదే అది తెలుసుకొని రెండు చేతులు బాగానే ఉన్నాయి డ్యాన్స్ వేస్తున్నాడు ఇలాంటి అసత్య ఆరోపణల వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులను ఇబ్బంది పెట్టిస్తూ కన్నీళ్ళు కన్నీళ్లు పెట్టిస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరంలో మీరు ఏనాడైనా కానీ దివ్యాంగుల కోసం పనిచేశారా లేదు కదా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ మీడియా ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులను ఇబ్బంది పెట్టద్దండి అని సభా మూలకంగా తెలియజేస్తున్న చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులను ఒక మానవతార దృక్పథంతో పనిచేస్తున్నాడు దివ్యాంగుల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరులందరూ అండగా ఉండం రాబోయే నాలుగు సంవత్సరాల్లో దివ్యాంగుల కార్పొరేషన్ కోసం తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున పథకాలైతేనే ఉద్యోగాలు అయితేనేమి చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతుల పక్షాన కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తున్నాం लोहित कुमार प्लीज सब्सक्राइब जवाब इट लाइक इट कॉमेंट इट